హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు చామదుంపల పులుసు ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. దుంపలు శుభ్రంగా నీళ్ళల్లో నానబెట్టి మట్టి మొత్తం పోయే వరకు నాననివ్వాలి. నానిన తర్వాత కడిగి కుక్కర్లో వేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు, చిన్న దుంపలు అయితే 3 విజిల్స్ సరిపోతాయి. నేను తీసుకునే కొంచెం సైజు పెద్దగా ఉన్నాయి కాబట్టి 5 విజిల్స్ వేయించుకున్నాను. దుంపలు ఉడికిన తర్వాత అవి తోలు ఒలిసి నీట్గా కట్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కరివేపాకు కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. 2 గరిటెలు ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు, కొంచెం జీలకర్ర, 2 ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేసేసాను. మొత్తం కలిపి వేయించుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేగిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చామదుంప ముక్కలు కూడా వేసుకొని ఆయిల్లో బాగా కొంచెం వేగే వరకు వేయించుకోవాలి. ఇట్లా ఆయిల్లో కొంచెం సేపు వేయించడం వల్ల వాటికి బంక బంకగా ఉంటాయి కదా, అట్లా ఉండకుండా అప్పుడు నీట్గా ఉంటుంది కూర కూడా. ఈ విధంగా కొంచెంసేపు ఆయిల్లో చామదుంప ముక్కలు వేయించుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం పెట్టుకునేది చామదుంపల పులుసు కాబట్టి చింతపండు ముందే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. అర కేజీ దుంపలకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకొని ఒక స్పూన్ కారం వేసుకొని వేయించుకోవాలి. కారం కూడా స్మెల్ పోయే వరకు ఒక 5 నిమిషాల పాటు కారం వేసిన తర్వాత వేయించుకోండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. ఈలోపు మనం పులుసు రెడీ చేసుకుందాం. పులుసు మెత్తగా పిసికి రసం తీసుకోవాలి. గుజ్జుగా వచ్చే వరకు పులుసు పోసి ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను పులుసు అయితే పోసేసాను. ఇప్పుడు బాగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి.
చూడండి, చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎంతో రుచిగా ఉండే చామదుంపల పులుసు అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. నేను చేసిన చామదుంపల పులుసు అయితే టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మన వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.